మహబూబ్నగర్ పట్టణం కూడా అభివృద్ధి ఏం చెందలేదంటూ మాట్లాడుతూ ఉన్నారు మాజీ మంత్రి గారిన అది తప్పు ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల పద్నాలుగులో గతంలో తాగడానికి కూడా మహబూబ్నగర్ పట్టణంలో నీళ్ళు లేకుండే పద్నాలుగు రోజులకు ఒకసారి మంచినీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది ఈరోజు తెలంగాణ ప్రభుత్వం వచ్చినందుకే డియాట్రిక్ ఆల్టర్నేట్ మంచినీళ్ళు తాపడం అది కృష్ణా వాటర్ ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో గతంలో ఒక పార్కు లేకుండే ఒక రోడ్లు విశాలంగా లేకుండే మహబూబ్నాలు ఎక్కడ జంక్షన్లు లేకుండే వాళ్ళలో అభివృద్ధి చెందాయి వీళ్ళకి తెలియదు ఎందుకంటే వాళ్ళు అన్నీ అనుభవించి అన్ని వర్కులు చేసుకొని పోయి ఈరోజు మేము అభివృద్ధి కోసం అక్కడ పోతున్నాము అనేది తప్పు నీవు రోజు ప్రభుత్వంలో ఉన్నావు నీవు కౌన్సిలర్గా ఉన్నావు ఆ రోజు నువ్వు ఎందుకు అడగలేవు అని నేను ప్రశ్నిస్తున్నా అన్నీ అన్నీ సమకూర్చుకున్నారు వనరులు సమకూర్చుకున్నారు వర్కులు చేసుకున్నారు అన్ని విధాలుగా లబ్ధి పొంది ఈరోజు ఏదో ఒక నెపం నిపం పెట్టి చైర్మన్ మాకేం నిధులు ఇవ్వాలని అనేది ఇది అవాస్తవం ఇది ప్రజలందరూ గమనిస్తున్నారు ఇది తప్పుడు సమాచారము ఈరోజు కొందరు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ నూట యాభై నూరు కోట్ల రూపాయలు హండ్రెడ్ క్రోస్ అప్పుడు ఫ్లడ్ వచ్చినప్పుడు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మాజీ మంత్రివర్ గారు నూరు కోట్లు డబ్బులు శాంక్షన్ చేయడం జరిగింది దానికి జివో రావడం లేని జియో కాపీ కూడా ఉంది అదేవిధంగా మన బీఆర్ఓ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ కాపీ ఉంది ఇవన్నీ వర్క్ టెండర్లు పెట్టడం జరిగి మీకు ఇస్తాను ఇవన్నీ సబ్కి ఇస్తాను అవన్నీ ఒక ప్రాసెస్ ఉంటుంది టెండర్ పెట్టాలి టెండర్ అయినాక కాంట్రాక్టర్ అన్నీ కొన్ని నిబంధనలు ఉంటాయి అవన్నీ అయిపోయినాక వర్క్ స్టార్ట్ చేయాల కొన్ని వాళ్ళు టెండర్లు అయినాయి ఆల్మోస్ట్ పెద్ద ఎత్తున మొత్తం అన్ని వాళ్ళు అయినాయి అడ్మినిస్ట్రేషన్ సాంక్షన్ అన్ని వచ్చినాయి వర్క్ ఆర్డర్ కూడా ఇష్యూ అయినాయి ఎక్కడైతే టెండర్ కాలేవో టెండర్ కాలేదా నువ్వు క్యాన్సిల్ చేయి తనకు వద్ద ఈరోజు చైర్మన్కి చెప్పినమా మేము క్యాన్సల్ చేయమని ఈరోజు అధికారులే అంటున్నారు నా వాళ్ళ ఉదాహరణ నేనే చైర్మన్ ఉన్నాను నా వాళ్ళ యూజీడీ ట్రైన్ చేసాం కాంట్రాక్టర్ ఆడి వరకు ఉంది రోడ్ వేయాలి రోడ్ వేయమని చెప్తే అధికారులు వద్దంటున్నారు అంటున్నారు ఇప్పుడున్నా గౌరవ ఎమ్మెల్యే గారు వద్దంటున్నారు పనులను బంద్ చేయమని చెప్పడం జరిగింది అంటేనే అది ఈరోజు ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్ ఉన్నారు ఈరోజు మన జిల్లాకు చెందిన వ్యక్తే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారు మీరు ఎప్పుడే కానీ ఇది ఒక నిరంతర ప్రక్రియ ప్రాసెస్ ఉంటుంది బడ్జెట్ తెచ్చిండ్రు జీవో కాపీ తెచ్చిండ్రు ఈరోజు మీరు ప్రభుత్వంలోకి వచ్చారు అన్ని వాళ్ళ వర్కులు ఉన్నాయి టెండర్లు అయినాయి అన్నీ అయినాయి ఈరోజు ఎవరే కానీ వర్కులు చేసినాక అది ప్రాసెస్ అయితే టెండర్ ఒక పేమెంట్ ఇచ్చేది ఉంటుంది కాబట్టి ఇప్పుడు మీ పైన మీ పైన బాధ్యత ఉంటుంది ఒక వార్డు కౌన్సిలర్ చైర్మన్ వార్డు కాదు ఒక బిఆర్ఎస్ వార్డు కాదు అన్ని వాళ్ళ పెట్టిన ఈరోజు ఆ వార్డు ఆ బడ్జెట్ తీసుకొచ్చే బాధ్యత ఇప్పుడున్న ఎమ్మెల్యే కానీ ఈరోజు మన జిల్లాకు చెందిన ముఖ్యమంత్రి ఉన్నారు ఖచ్చితంగా తీసుకురాండి అభివృద్ధిలో భాగస్వామ్యం కాని అని మా మాజీ మంత్రి వాళ్ళు శ్రీనివాస్ గౌడ్ గారు అన్నది ఆ దాన్ని వక్రీకరించి మేము చైర్మన్ చెప్పినామో ఆపినాము మీరు ఎవరు చెప్పనీకే చైర్మన్ బాధ్యత చైర్మన్ మనకు అధికారులు ఉంటారు ఎమ్మెల్యే మాట్లాడితే దానికి అర్హత ఉంటుంది ఎమ్మెల్యే మనకేం చెప్పలేదు అధికారులకు ఈ వర్క్లు చేయొద్దు స్టార్ట్ చేయొద్దు అని చెప్పినందు కాబట్టి మేము ఈరోజు వాళ్ళకి చెప్తున్న ఎవరైతే నిన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడిందో లేనిది ఉన్నట్లు ఉన్నది లేనట్లు సృష్టించి ఈరోజు ఏదో అభివృద్ధి జరగనట్లు కొందరు కౌన్సిలర్ కూడా ఈ పార్టీ నుంచి వేరే పార్టీకి పోయిన కౌన్సిలర్ కూడా అభివృద్ధి జరగలేదు అప్పుడు అన్ని బ్రహ్మాండంగా ఉంది అని మాట్లాడి ఈరోజు పార్టీ వీడి తన స్వార్థం కొరకు పార్టీ వీడి ఈరోజు చైర్మన్ బుద్ధుల కార్యక్రమం మంచి పద్ధతి కాదు ఈరోజు గతంలో డెబ్బై సంవత్సరాల అధికారం ఉన్న పార్టీ ఏ పార్టీ నాయకుడు ఏ ఒక్క పని కూడా చేయలేదు నేను చెప్తున్నా ఛాలెంజ్ చేస్తా ఎవరైనా మాట్లాడితే రమ్మనుండే డిబేట్లో రమ్మను నేను మాట్లాడతా ఏం మాట్లాడతారంటే వీళ్ళు అనవసరమైనది అభివృద్ధి జరగలేదు మీన మీన మేసుకులు జరిగినాయి ఇవన్నీ కనిపిస్తాయి ఎవా గ్రీనరీ ఇవన్నీ జంక్షన్లు వైకుంఠ ధామాలు వీధి వ్యాపారులకు వీధి వ్యాపారులకు వాళ్ళకు షెడ్ లేపించి ఎన్నో కార్యక్రమాలు చేపించినాము వీళ్ళు కొన్ని కుల సంఘాలకు కూడా డబ్బులు ఇచ్చినాము గుళ్ళకు కానీ అన్ని వర్గాలకు ఇక్కడ హిందూ ముస్లిం క్రైస్తవ అన్ని వర్గాలను సమతుల్యంగా పరిపాలించి మా నాయకుడు అన్ని వర్గాలకు ఆదర్శంగా ఉన్నాడు కాబట్టి ఈరోజు సరే గెలుపోవటంలో సహ సహజమే ఒకరు ఓడొచ్చు ఒకరు గెలవచ్చు ఏదైనా సరే ఓటమి అనేది దాన్ని అంగీకరించి దాన్ని ఏం ఎందుకు ఓడిపోయిన నెమరేసుకొని ముందుకెళ్ళాల్సిన బాధ్యత మా పైన ఉంటుంది మీరు చెప్పాల్సిన అవసరం లేదు మేము కూడా అన్నీ మాట్లాడుకుంటాం ఎందుకు మేము ఏం చేసినాము లోపాలు ఏమున్నాయి ఆ లోపాలు అన్వేషించుకొని అంటే ఒక కౌన్సిలర్ వ్యవస్థనే ఒక జోకర్లుగా మాట్లా మాట్లాడే విధంగా వీళ్ళకి ఎక్కడదండి అంటే కౌన్సిలర్ను హోమానించే విధంగా ఈ కౌన్సిలర్లు కూడా యావత్ తెలంగాణ కౌన్సిలర్లకు నేను హెచ్చరిక చేస్తున్నా ఇది మంచి పద్ధతి కాదు అనే మాట ఒక ప్రజాప్రతినిధిగా ప్రజలతో ఎన్నుకొనబడ్డ వ్యక్తిని ఒక జోకర్లుగా అన్వే ఆపాదించడం ఎంతవరకు సంబంధం అది మీ సందర్భ మీ ద్వారా నేను ప్రశ్నిస్తున్నా ఇది మంచి పద్ధతి కాదు మా మంత్రి గారి మీద ఎన్నో వాక్కులు చెవాకులు వేటలు ఏదైనా ఉంటే అవ అవినీతి చేసి ఉంటే చట్టాలు ఉన్నాయి అవి నిరూపించండి ఏమైనా ఉంటే నిరూపిస్తే వాటి చట్టాలకు ఎవరు అతిథులు గారు ఖచ్చితంగా చట్టాలకు లోబడి అందరూ ఉండాల్సిందే మంచి మంచి వాళ్ళు జైల్లో పోయిన దినాలు ఉన్నాయి రోజు గతంలో ఏపీ ముఖ్యమంత్రి కూడా జైల్లోకి పోయొచ్చు యాభై ఐదు రోజులు ఎవరేమో దీని చట్టానికి అతిథులు గారు ఇదేమన్నా ఆధారాలు ఉంటే నీతోన ఈరోజు ఏమన్నా ఆధారాలు ఉంటే ఎవిడెన్స్తో మీరు ముందుకెళ్ళాలే తప్ప ఉత్తగా నోటుకు ఏదో నేను పెద్దగా అయిపోతా చైర్మన్ ఉన్నాడు అంటే ఇల్లీగల్ కా పనులు చేసి సంపాదించుకొని ఒక బ్రహ్మాండంగా పరిపుష్టిగా ఆర్థికంగా సంపాదించుకొని ఇట్లా కౌన్సిలర్ను కొనుక్కున్న వాళ్ళని మళ్ళీ కొనుక్కునే వ్యవస్థను చేస్తూ ఉంటే ఇది ప్రజాస్వామ్యానికి లాంటివి ఎవరే కానీ ప్రజాస్వామ్యంలో ఇప్పుడు మనకు ఒక వార్డు మెంబర్ ఉదాహరణ ఒక వార్డు మెంబర్ నేను గెలవడ్డా నాకు ప్రజలు నమ్మి ఓట్లే గెలిపించింది వాళ్లకు మనమైతే ఆ ఎలక్షన్లో వాళ్ళకైతే ఏ వాగ్దానాలు ఇచ్చినామో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే బాధ్యత ఆ కౌన్సిలర్ పైన ఉంటుంది నిరంతర ప్రక్రియ డెవలప్మెంట్ అనేది ఒకటేసారి జరగదు ఒకటేసారి జరిగితే ఒక కౌన్సిల్గా అయిపోతుంది ఇది నిరంతర ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది కాబట్టి వీళ్ళు ఏదైతే చైర్మన్ ఉంటారు ఆ విధంగా మాట్లాడిన ఎవరైతే వ్యక్తులు ఉందో తప్పు ఈరోజు ఎవరే కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా ఉన్నది ఉంటే అది చట్టం పని చేసుకోపోతుంది కాబట్టి ఈరోజు చైర్మన్ మేము కూడా కొంతమంది మా పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది కాంగ్రెస్ పోయినాము మేము కోర్టు పోయినాము హైకోర్టు పోయినాము వాళ్ళ మీద డిస్క్వాలిఫై చేయమని కోర్టు పోయినాము తదుపరి చర్యలు ఏముంటాయో చూస్తాము దాన్ని బట్టి మేము కూడా ముందుకెళ్తాం ఎందుకంటే ఈరోజు మంది ఉన్న కౌన్సిలర్లు మేము ముప్పై ఆరు మంది ఉన్నాం పైసలు ఇస్తాం పది లక్షలు పదిహేను లక్షలు ఆ దాంట్లో మాకు కూడా ఉండయి ఆధారాలు కూడా మీ మీ పత్రికలు కూడా కొంతమంది చెప్పినట్లు ఉన్నారు అవి కూడా ఉన్నాయి అవి కూడా చూపిస్తాము ఎందుకంటే ముందు మీరు చేసిన డబ్బులు ఇస్తాము పది లక్షలు పదిహేను లక్షలు ఇస్తామని చెప్పి మీరు ఎవరైతే ఆ కౌన్సిలర్ లోపలుచుకుంటున్నారో అది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యానికి మంచిది కాదని మరొకసారి ఈ సభ వేదిక మీద నేను